హాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లాట్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఈ వీడియో చూస్తున్న వారు మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రకటించాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ప్రాపర్టీని మేము సపోర్ట్ చేసి అమ్మి పెడతాం ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీ వ్యాపార అభివృద్ధి కోసం ప్రమోట్ చేయాలి అనేసి అంటే మమ్మల్ని సంప్రదించండి, దయచేసి మర్చిపోవద్దు. ఇంకొకటి ఏంటంటే మీ ఇల్లు, మీ పొలం, మీ ఫ్లాటు, మీ సైటు ఎటువంటి మధ్యవర్తి లేకుండా మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాము. దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాం ఫ్రెండ్స్. దయచేసి సంప్రదించండి, మర్చిపోవద్దు. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు మాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఫ్లాట్లు ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక ఫ్లాట్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. చాలా ఇంటీరియర్ చాలా అందంగా ఉంటుంది. క్లియర్గా మేము వివరిస్తున్నాము, దయచేసి చూడండి. ఇది entrance teak wood door friends. ఇది సింహద్వారము, సింహద్వారం టేక్ వుడ్ చూడండి. ఇదంతా హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు. ఎంత పెద్ద హాల్ ఉందో క్లియర్గా గమనించండి. చాలా పెద్ద హాల్ ఉంది. తర్వాత అది హాల్లో TV unit area plus TV కూడా సెట్ చేసుకోవచ్చు అక్కడ. ఇంకా మరెన్నో వస్తువులు అక్కడ స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంత పెద్ద హాల్లో ఆ ఈ విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ దగ్గర లైటింగ్లు కానీ అన్నీ చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి కుటుంబానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ లైట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో హాల్లో, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, బ్యూటిఫుల్. అలాగే ఇప్పుడు చూసేది హాల్ చూసాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఇది చూస్తున్నాము, ఇది డైనింగ్ హాల్ చూస్తున్నాము. ఇది అంతా డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. డైనింగ్ హాల్లో కూడా కప్బోర్డ్స్ చేయడం జరిగింది చూడండి, బాగుంది ఫ్రెండ్స్. డైనింగ్ హాల్ కూడా విశాలంగా ఇచ్చారు, పెద్ద హాలు. అలాగే విశాలమైన డైనింగ్ హాలు. డైనింగ్ హాల్కి కూడా పాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక బెడ్రూమ్లోకి వచ్చాము ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాము చూడండి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా పెయింట్స్ కానీ అన్ని చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది చూడండి. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉంది ఈ బెడ్రూమ్లో. ఈ బెడ్రూమ్లో కప్బోర్డ్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది. అలాగే ఒక మిర్రర్ కూడా కప్బోర్డ్స్ మధ్యలో మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక బెడ్రూమ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూడండి. దానికి కూడా కప్బోర్డ్స్ చేసేసే ఉన్నాయి. ఫాల్ సీలింగ్ కూడా భలే ఉంది, బాగుంది. చాలా అఫీషియల్గా ఓవర్లుక్ లేకుండా నీట్గా ఉంది ఫ్రెండ్స్ ఫ్లాటు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఈ అపార్ట్మెంట్ కట్టి 7 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ కట్టి 7 సంవత్సరాలు అవుతుంది. మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటే చూస్తున్నాం ఇప్పుడు. ఫేసింగ్ వచ్చేసరికి west facing flat. West facing flat SFT వచ్చేసరికి 1080 SFT, 1080 SFT. దానికి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము, గేజర్ ఉంది. అలాగే బాత్రూంలో ఏవేవి ఉండాలో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ విండోస్, సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. మెస్ డోర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, క్లియర్గా గమనించండి. అదిగోండి, అది మెస్ డోరు. ప్రతి విండోకి అలాగే మెస్ డోర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే స్విచ్చెస్ కూడా లెగ్రాండ్ కంపెనీ అనే కంపెనీ నుంచి స్విచ్చెస్ వేయడం జరిగింది. 7 సంవత్సరాల క్రితం కట్టిన అపార్ట్మెంట్ ఇది. అలాగే ఇది వాటర్ కూడా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ ఏరియా. గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మంచి లొకాలిటీ ఫ్రెండ్స్, చాలా ప్రైమ్ లొకాలిటీ. గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక బాత్రూమ్ చూస్తున్నాము మనం. 2 బెడ్రూమ్లు చూసాము, 2 బాత్రూమ్లు చూసాము, ఒక హాల్ చూసాము, తర్వాత డైనింగ్ హాల్ కూడా చూసాము. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్తో మనం చూసాం కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు కిచెన్ కూడా, లాస్ట్ అండ్ ఫైనల్ కిచెన్ కూడా ఒకసారి క్లియర్గా ఒకసారి గమనించేద్దాం ఫ్రెండ్స్. ఇవి 2 ట్యాప్లు ఉన్నాయి కదా, ఒకటి మున్సిపల్ వాటర్ రావడానికి, ఇంకొకటి ఏమో గ్రౌండ్ వాటర్ ట్యాప్ ఫ్రెండ్స్. 2 ట్యాప్లు. అలాగే పైన కూడా సిమ్లీ వేయడం జరిగింది. చూడండి, స్టోరేజ్కి కప్బోర్డ్స్, మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ ఎంత బాగా స్టోరేజ్ చేసుకోవడానికి ఇచ్చారో క్లియర్గా గమనించండి. కప్బోర్డ్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కిచెన్ కూడా విశాలంగానే కనిపిస్తుంది. ఎక్సలెంట్ గా ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి 48 లక్షల రూపాయలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. 48 లక్షల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది, గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. గాంధీనగర్ కాకినాడ అంటే మంచి టాప్ క్లాస్ ఏరియా. ఈ ఏరియాలో అన్ని అందుబాటులో దొరుకుతాయి. రైతు బజారు, స్కూల్స్, కాలేజెస్ అన్నీ. ఇంక ఇది లేదు అని లేదు. గాంధీనగర్ అంటే కాకినాడకి బ్యాక్ బోన్ అనేసి మీకు అందరికీ తెలుసు. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఈ బాల్కనీ రోడ్ సైడ్ ఉన్న రోడ్ సైడ్ బాల్కనీ ఫ్లాట్. కిచెన్లోంచి మళ్ళీ ఇప్పుడు మనం బయటికి వెళ్ళి హాల్లో క్లియర్గా మనం అంతా చూసాం కాబట్టి ఫ్లాట్ అంతా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మంచి ఫ్లాటు, 1080 SFT, SFT వచ్చేసరికి మంచి SFT friends. బాగుంది ఫ్లాట్, ఎక్సలెంట్గా ఉంది. Thank you for watching.